వంకాయ పుల్లగూర కోసం కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు, కొన్ని టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత వంకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి వేయించాలి. ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెడితే ముక్కలన్నీ బాగా మగ్గుతాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొంచెం చింతపండు వేసి కలుపుకుని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చేసాయండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక పప్పు గిత్తి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, బాగా మెత్తగా మెదిగిపోయింది. మీరు కావాలంటే మళ్ళీ దీనికి పోపు వేసుకోవచ్చండి. ఇలాగే తిన్నా కూడా సరిపోతుంది. స్టార్టింగ్లోనే పోపు వేసాం కదా. అంతేనండి, వంకాయ పుల్లగూర రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.